హే హాయ్ ఫ్రెండ్స్, ఈ వెహికల్ బొలెరో పికప్ మ్యాక్స్ 1.7 లక్కీ డ్రాలో పెడదాం అనుకుంటున్నా. మీరు ఏదైనా ఉంటే చెప్పండి. ఈ వెహికల్ వచ్చేసి లక్కీ డ్రాలో పెడదాం అనుకుంటున్నా. 1600 టోకన్లు, ఒక్కొక్క టోకెన్ వచ్చేసి 500. మీరు పెట్టమంటే పెడదాం, లేదంటే సేల్కైనా అమ్మేస్తాను. ఇది 23 మోడలు, ఆల్ ఓకే రికార్డు. అంటే ఈ నెల లాస్ట్కి ఎఫ్సీ అయిపోతుంది. ఎఫ్సీ చేసి ఫ్రెష్గా చేసి ఇస్తాను. బండి అయితే full condition vehicle, non accident vehicle. Lucky డ్రాలో పెట్టాలనుకుంటున్నాను. మీ ఒపీనియన్ చెప్తే లక్కీ డ్రాలో పెట్టేస్తాను, లేదంటే నా క్యాష్కైనా అమ్మేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత వీడియోలోకి వస్తున్నాను. ఇప్పటి నుంచి ఇంకా కంటిన్యూగా వీడియోలు వస్తుంటాయి. బండి అయితే ఫుల్ క్వాలిటీ వెహికల్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ వచ్చేసి లక్కీ డ్రాలో పెట్టాలనుకుంటున్నా. 1600 టోకన్లు ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు లక్కీ డ్రా ఓపెన్ చేస్తాను, లైవ్ వీడియో పెడతాను. బండి చూడండి, అంత ఫుల్ క్వాలిటీ వెహికల్. ఓకేనా ఫ్రెండ్స్? వెహికల్ లక్కీ డ్రాలో పెట్టాలనుకుంటే ఇంజన్ కూడా చూపిస్తాను, రీడింగ్ కూడా చూపిస్తాను, మొత్తం చూడండి బండి ఎలా ఉండేది. రీడింగ్ వచ్చేసి 78,000 రీడింగ్ తిరిగింది. ఇన్సూరెన్స్ రేపు సంవత్సరం మార్చి వరకు ఉంది. ఎఫ్సి నెల లాస్ట్కి అయిపోతుంది, ఎఫ్సి చేస్తాను. లోపల ఇంటీరియర్ చూడండి, full quality vehicle friends. Reading కూడా చూపిస్తాను చూడండి. 78,193 రీడింగ్ తిరిగింది. బండి చూడండి, మొత్తం అంతా క్వాలిటీ వెహికల్. ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఏదో లక్కీ డ్రా పెడతానని బండి యాక్సిడెంట్ బండి అటంటి ఇటంటి అనుకోవద్దండి, ఒరిజినల్ వెహికల్. చూడండి, ఇంజన్ కూడా చూపిస్తాను. రేపు మగా ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఇది ఇంజన్ ఇదో చాసీ నెంబర్ చూసుకోండి. బండి మొత్తం చూడండి, అంత ఒరిజినల్ పార్ట్, ఏ గ్లాసు మారలేదు. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్ కూడా పోలేదు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు లక్కీ డ్రాలో పెట్టమంటే పెడతాను, లేకపోతే ఈ వెహికల్ సేల్కైనా అమ్మేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?